బాడీ కదలకూడదు ఎట్టి పరిస్థితుల్లో, బాడీ స్ట్రైట్గా ఉండాలి. రెండు మోకాళ్ళ మీద రెండు చేతులు పెట్టి అసలు ఎట్టి పరిస్థితుల్లో మనం కదలడానికి అవకాశం లేదు. బాడీ స్ట్రైట్గా ఉండాలి. మనకి యాక్చువల్గా ఇది మ్యూజిక్ ఉండాలి, మనకి నెట్ చాలా స్లోగా ఉంది. ప్రశాంతంగా ఒక్క 5 మినిట్స్ కళ్ళు మూసుకునే ఉండాలి, కళ్ళు తెరవకూడదు. యోగాంధ్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాల్లో యోగా అంటే ఏమిటి, అసలు ప్రాణాయామం అంటే ఏమిటి, యోగా గురించి వాళ్ళకి ఎంత లాభం కలుగుతుందని తెలియజేసే ముఖ్య ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఈ యోగాంధ్ర పెట్టడం జరిగిందండి. ఈ యోగాంధ్ర కార్యక్రమం మనకి 27వ తారీఖు నుండి 27, 28, 29, 30 దాకా జరిగింది. ఇక్కడ బ్యాచెస్ వైజ్గా పంచాయతీ కార్యదర్శులందరికీ ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. వీళ్ళు వాళ్ళ వాళ్ళ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రజల్ని ఎంతవరకు ఈ యోగా గురించి చెప్తారు అనేది ఇక్కడ శిక్షణ పొంది అక్కడ వాళ్ళు శిక్షణ ఇవ్వడానికి ఇక్కడ ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరపడం జరిగిందండి. అంతేకాకుండా.